శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 11వ భాగము. మహర్షి ఋష్యశృంగ, అశ్వమేధం పూర్తి అయ్యింది. కులవర్ధనమైన మరొక యజ్ఞం ఏదైనా నీవు చేయించాలి అని దశరథుడు ప్రార్థించగా దశరథుని ప్రార్థనను ఋష్యశృంగుడు అంగీకరించాడు. రాజా, నీకు నలుగురు కుమారులు కలుగుతారని ఆశీర్వదించాడు. ధ్యాన నిమగ్నుడయ్యాడు. కొంతసేపటికి కన్నులు తెరిచాడు. మహారాజా, నీకు సంతాన ప్రాప్తి కోసం పుత్రియమైన ఒక ఇష్టిని నిర్వహిస్తాను. ఇది అథర్వవేద ప్రోక్తం. ఆ విధానంలో జరిపిస్తాను. వెంటనే ఇష్టి ప్రారంభమైంది. సమంత్రకంగా తొలి ఆహుతిని ఇచ్చారు. వెంటనే బ్రహ్మాది దేవతలు తమ తమ భాగాలు స్వీకరించడానికి రానే వచ్చారు. అప్పటికే రావణాసురుడి వల్ల పడుతున్న బాధలను చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గర విన్నవించారు. త్రిలోక కంటకుడైన రావణుని సంహరించే ఉపాయం చేయమని ప్రార్థించారు. ఇలా బ్రహ్మదేవుడు పలుకుతున్నప్పుడే అక్కడికి విష్ణుమూర్తి విచ్చేశాడు. దేవతలంతా ముక్తకంఠంతో ప్రార్థించారు. మహావిష్ణు, లోకహితం కోరి నిన్ను అభ్యర్థిస్తున్నాం. మహర్షి సమతేజస్కుడై శ్రద్ధాభక్తులతో పుత్రకామేష్టి చేస్తున్న ఈ దశరథ మహారాజుకు నీవు పుత్రుడిగా జన్మించు. నిన్ను నీవే నాలుగుగా విభజించుకొని దశరథుని ముగ్గురు భార్యలయందు పుత్రత్వాన్ని పొందు. ఇలా మానవుడిగా జన్మించి అటుపైని లోకకంటకుడైన రావణాసురుని సంహరించి ముల్లోకాలకు దేవ గంధర్వ సిద్ధ సాధ్యాప్సరో గణాలకు, ముని బృందాలకు సుఖశాంతులు ప్రసాదించు మహాప్రభూ. మా అందరికీ నీవే గతి, నీవు తప్ప మరొక దిక్కు లేదు. రాక్షస సంహారం కోసమని మనుష్యలోకంపై మనసు పెట్టు. దేవతలారా, నిర్భయంగా ఉండండి. మీరు కోరినట్టే మానవ జన్మ ఎత్తుతాను. సపుత్ర బాంధవంగా రావణుణ్ణి సంహరిస్తాను. కొన్ని వేల సంవత్సరాల పాటు మనుష్యలోకాన్ని పరిపాలిస్తాను. మీ మాట ప్రకారం ఈ దశరథ మహారాజునే తండ్రిగా అభిలషిస్తున్నాను. బ్రహ్మాది దేవతలందరూ ఆనందభరితులై శ్రీమన్నారాయణ్ణి భక్తితో స్తుతించారు. పుత్రకామేష్టి శాస్త్రీయంగా చేస్తున్న దశరథ మహారాజుకు యజ్ఞకుండం నుంచి ఒక అద్భుతాకారం కాంతులీనుతూ దర్శనమిచ్చింది. కృష్ణవర్ణుడు రక్తాంబరాలు ధరించి ఉన్నాడు. ఎర్రని ముఖం, దుందుభిస్వనం, సింహపు జూలు వంటి రోమాలు మీసాలు, పొడువైన జుట్టు, సర్వశుభ లక్షణ సంపన్నుడు, దివ్యాభరణభూషితుడు, శైలశృంగంలా సమున్నతుడు, శార్దూల సమవిక్రముడు, సూర్య తేజస్వి, అగ్నిజ్వాల సదృశుడు. ఆ దివ్యపురుషుని చేతులలో బంగారు పాత్ర ఉంది. దానికి వెండి మూత ఉంది. ఆ పాత్రను ఎంతో ఆప్యాయంగా పొదివి పట్టుకొని ఉన్నాడు. అందులో దివ్య పాయసం ఉంది. దశరథ, నన్ను ప్రజాపత్య పురుషుడంటారు. ఇదిగో, ఇది దేవతలు చేసిన దివ్య పాయసం. నీ భార్యలకు పంచిపెట్టు. పుత్రకామేష్టి సఫలం అవుతుంది. నీకు పుత్రులు కలుగుతారు అంటూ పాత్రను అందించాడు. మహారాజు అమితానందంతో అందుకొని భక్తి శ్రద్ధలతో ముమ్మారు ఆ దివ్య పురుషునికి ప్రదక్షిణం చేశాడు. ప్రజాపత్య పురుషుడు పయనమయ్యాడు. దశరథ మహారాజు పాయసపాత్రతో అంతఃపురం సమీపించాడు. కౌసల్యను పిలిచి ఇది పుత్రీయమైన పాయసం, స్వీకరించమని సగం ఇచ్చాడు. మిగిలిన సగాన్ని రెండు భాగాలు చేసి పావు భాగము సుమిత్రకిచ్చాడు. తక్కిన సగాన్ని మళ్ళీ రెండు భాగాలు చేసి ఒక భాగం కైకకు ఇచ్చాడు. మిగిలినది ఆలోచించి సుమిత్రకే మళ్ళీ ఇచ్చాడు.
ముగ్గురు రాణుల ఆనందానికి అవధులు లేవు. ఎవరికి వారు పాయసం భుజించి దివ్య తేజస్సుతో విరాజిల్లారు. కొన్ని రోజులకి ముగ్గురు గర్భవతులయ్యారు. దశరథుడు ఆనంద పరవశుడయ్యాడు. గమనిక: ValmikiRamayana లో బాలకాండ 15, 16 సర్గలు పారాయణం చేయడంతో సంతానాన్ని పొందుతారు. ఉమా సంహిత ప్రమాణం. ఇది చాలామందిలో కలిగిన ప్రత్యక్ష అనుభవం.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.